ఆశీర్వాదము ఐశ్వర్యము అని పేరు చెప్తాండే, ఓ రే ఆశీర్వాద కూడికలు భలే ఉండేరా. సో ఆశీర్వాద కూడికలు కావాలి మనకి, ఐశ్వర్యం వచ్చే దారి కావాలా. సో దేవుడు ఏం జ్ఞాపకం చేస్తుంటున్నాడు అని అంటే, పౌలు ఏం జ్ఞాపకం చేస్తుంటున్నాడు అని అంటే, మీ యొక్క ఆశీర్వాదము, మీ యొక్క ఐశ్వర్యము ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి యొక్క మందిరములో నుంచి మాత్రమే వస్తుంది. సో మీరు మొట్టమొదటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి మందిరంగా కట్టబడితేనే మీ యొక్క ఈ యొక్క ఐశ్వర్యం అంతా వస్తుంది. అందుకని ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. చదవండి, చదువుదాం దేవుని యొక్క వాక్యంలో నుండి 3వ అధ్యాయం 8, 10, 11 వచనాలు కలిసి ఉన్నాయి, చదవండి. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. గమనం చేయండి, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యం. ఇది దేని ద్వారా? సంఘము ద్వారా. సో ఒక వ్యక్తి సంఘములోనికి తీసుకురాబడకుండా, ఒక వ్యక్తి క్రీస్తు దేవాలయముగా నిర్మించబడకుండా శోధింప శక్యము కాని క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని ఎవరు అనుభవించలేరు. నేను ఈ మాటలు మీకు కొన్ని చెప్పడానికి మీకు అర్థమయ్యేటట్టుగా, ఎందుకంటే కొంతమందికి ఈ సంగతులు అర్థం కానట్టున్నాయి, కొంత కన్ఫ్యూషన్లోనే ఉంటా ఉన్నారు. నేను గుర్తు చేస్తాను. అంటే నేను ఈ మధ్యకాలంలో నేను చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ లండన్ వెళ్ళినా అని చెప్పాను కదా. నేను 9వ శతాబ్దంలో, అంటే 9వ శతాబ్దంలో అంటే ఇప్పుడు ఎన్నో శతాబ్దం, ఇప్పుడు ఎన్ని ఏళ్ళు గడిచిపోయింది? దాదాపు 1300 సంవత్సరాల పైన గడిచిపోయింది. మేము వెళ్ళాం, మేము చూసి వచ్చాం. 9వ శతాబ్దంలో రాణిగారి కొరకు, రాజుగారి కొరకు ఒక ప్యాలెస్ కట్టారు. 9వ శతాబ్దంలో 1300 సంవత్సరాల క్రితము కట్టినటువంటి ఆ యొక్క బిల్డింగ్ అర్థమైందా? ఇప్పటి వరకు చెక్కు చెదరలా, ఇప్పటి వరకు చెక్కు చెదరలా, దాని రంగులు మాసిపోలే. అప్పుడు వేసిన పెయింటింగ్స్ ఈ మధ్య కొంచెంకాలం ఫేడ్ అయినాయని మళ్ళీ వాటికి రంగులు వేశారు. ఇప్పటికి వెళ్ళినా కూడా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఆ దేశపు జనాభా ఈరోజు కూడా లెక్కేసుకుంటే అర్థమైందా అంటే లండను, వేల్స్, స్కాట్లాండ్ అనే ఈ 3 దేశాలను కలిపితే ఏమంటారంటే యూకే అంటారు. ఏమంటారు? యునైటెడ్ కింగ్డమ్ అంటారు. యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్. యునైటెడ్ కింగ్డమ్ అంటే 3 దేశాలు కలుస్తాయి.
ఒకటి అర్థమైందా, లండను లేకపోతే బ్రిటన్, రెండోది స్కాట్లాండ్, మూడోది వేల్స్. ఈ మూడు దేశాలు కలిపి యునైటెడ్ కింగ్డమ్ అంటారు. ఈ మూడు దేశాల్లో మేము వీలైనంత వరకు తిరగడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఇంచుమించు కొంత మిగిలిపోయింది, కానీ ఈ నెల రోజుల్లో మేము ఆ ప్రాంతం అంతా వెళ్ళడానికి వీలైంది. జ్ఞాపకం చేస్తున్నాం. ఆ దేశపు జనాభా అంతా కూడా ఇప్పుడు 8 కోట్లు, అప్పుడు అంత కూడా ఉందో లేదో తెలియదు. కానీ మీకు తెలిసినో తెలియదో మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే, వీళ్ళని గురించి ఒక మాట మన దేశంలో మాట్లాడుకునే వాళ్ళు, ఎవరిని గురించి? ఇంగ్లీష్ వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడుకునేవాళ్ళు. ఏం మాట్లాడుకునేవాళ్ళు? రవి అస్తమించని. వినలేదా మీరెవరు? వినలేదా? ఎవరు విన్నట్టు ఉంటున్నారే మాట్లాడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటే అర్థం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి దేశాలలో రవి అస్తమించలేదు. రవి అస్తమించలేదంటే సూర్యుడు అస్తమించలేదు. ఈ దేశంలో అస్తమించాడు అంటే ఇంకో దేశంలో ఉదయించి ఉంటాడు. ఇప్పటికీ కూడా కామన్వెల్త్ దేశాలు అని ఉన్నాయి. 49 దేశాలు ఇప్పటికీ కూడా ఆ యొక్క యూకే కంట్రోల్లోనే వాటితో కలిసే ఉన్నాయి. మనం కూడా ఆ దేశంలో ఒక దేశమై ఉన్నాం. 49 దేశాల్లో ఒక దేశమై ఉన్నాం. ఈ 49 దేశాలని ఒకప్పుడు వాళ్ళు పరిపాలించారు. ఒక్క రాణి ఈ దేశానంతటి ఈ దేశాలని పరిపాలించింది. ఎందుకు పరిపాలించిందో చెప్పమంటారా? ఇంత శక్తి, అంత చిన్న దేశానికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పమంటారా? అవును చేయండి. ఈ ఆధ్యాత్మికమైనటువంటి మందిరాలు అక్కడ కట్టబడ్డాన్ని బట్టి వారి యొక్క ఐశ్వర్యము, వారి యొక్క ఘనత, వారి యొక్క జ్ఞానము, వారి యొక్క తెలివి, వారి యొక్క వివేకము ఎంత అద్భుతంగానో చేయబడుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యానికి, దేవునికి ఎక్కడ చోటు ఉంటుందో అక్కడ ఆ దేశము అద్భుతంగా అభివృద్ధి చెందింది. శోధింప శక్యము కాని క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని చూడొచ్చు. 11వ శతాబ్దంలో ఎప్పుడో ఒక బ్రిడ్జి కట్టారు. 11వ శతాబ్దంలో ఎప్పుడో ఒక బ్రిడ్జి కట్టారు. మేము వెళ్ళాం, అర్థమైందా? ఆ బ్రిడ్జ్ దగ్గరికి మేము వెళ్ళాం.
అది ఆ బ్రిడ్జి ఇట్లా ఉంటుంది, దాని కింద నది పోతూ ఉంటుంది, నది పోతుంటుంది. పెద్ద పెద్ద ఓడలు ఆ యొక్క నదిలో గుండా ప్రవహిస్తూ ప్రయాణం చేస్తూ వస్తుంటాయి. ఆ ఓడ వచ్చినప్పుడు హార్న్ ఇస్తారు. హార్న్ ఇస్తేనే ఎక్కడ వెహికల్స్ అక్కడ ఆగిపోతాయి, ఈ పక్క ఈ పక్క ఆ పక్క. ఆ బ్రిడ్జి అట్లాగే పైకి లేస్తుంది, పైకి లేస్తుంది, వాడు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ బ్రిడ్జి వంగి మళ్ళీ దాని పొజిషన్లో కూర్చుంటుంది, దాని మీద వాహనాలు వెళ్ళిపోతాయి. ఈ రోజుకి మనం బ్రిడ్జిలు కడితే ఏమని చెప్పండి? మీ బ్రిడ్జిలు ఎన్ని కూలిపోయినా నాకైతే తెలియదు, కానీ 11వ శతాబ్దంలో వారు కట్టిన బ్రిడ్జి ఈ రోజుకి కూడా ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉందంటే అంత పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంది. శోధింప శక్యము కాని ఐశ్వర్యము, శోధింప శక్యము కాని జ్ఞానము, శోధింప శక్యము కాని శక్తి, శోధింప శక్యము కాని వారి ప్రభావం ఈనాటికి ఆ దేశంలో ఇంకా కనపడతానే ఉంది. పౌలు చెప్పే యొక్క విషయం ఏంటి అనంటే, ఇదంతా కేవలము ఒక మానవుని యొక్క ఐశ్వర్యము, ఘనత, స్థానము, పొజిషను, లేకపోతే ఉచ్చస్థితి, ఇదంతా కూడా ఎక్కడుంది అని అంటే అర్థమైందా చెప్పండి? ఆధ్యాత్మికమైన దేవాలయము నిర్మించబడినప్పుడు అందులో నుంచి ఉంది, అందులోంచి. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి దేవుని యొక్క మందిరాలు ఆ దినాల్లో కట్టబడుతూ వచ్చినాయి. అద్భుతమైనటువంటి దేవాలయాలు అక్కడ దేవుని యొక్క మందిరాలు, సంఘాలు అక్కడ కట్టబడుతూ వచ్చినాయి. అలా కట్టబడుతూ వచ్చినప్పుడు యాత్రికుడి ప్రయాణం ఎవరు రాసింది? జాన్ బన్యన్ రాశారు. 16వ శతాబ్దంలో రాశాడు ఆయన. అంటే ఇప్పటికి దాదాపు అర్థమైందా, ఇంచుమించు 600 సంవత్సరాలు కావస్తుంది. నేను వెళ్ళాను, ఆయన పుట్టిన ఇంటికి వెళ్ళాను, ఆయన వెళ్ళిన చర్చిలోకి వెళ్ళాను నేను. ఇన్ని సంవత్సరాలకు వెళ్తే మన ఈ బిల్డింగ్ మనం ఈ కట్టి మనం ఎన్ని రోజులైందో తెలియదు, కానీ దానికి మీరు లండన్ వెళ్తే మనకంతా ఇట్లా ప్లాస్టరింగ్లు ఏమి ఉండవు, సిమెంట్ ప్లాస్టరింగ్లు ఏమి ఉండవు, ఇటుకలే ఉంటాయి. 16వ శతాబ్దంలో కట్టిన ఇటుక అంత కూడా పగిలిపోయినట్టు కనపడలే, ఇంత కూడా చెదిరిపోయినట్టు కనపడలే. ఆ చర్చిలో ఇప్పటి వరకు ఇంకా ఏ విధమైనటువంటి ప్రాబ్లం రాలే, లీకేజ్ రాలా. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందా అని మనకు అర్థమవుతుంది. ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చిందా అని మనకు అర్థమవుతుంది. అర్థం కాదు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రియమైన వారిని జ్ఞాపకం చేసుకోండి, పౌలు చెప్పే విషయం ఏంటంటే, ఈ శోధింప శక్యము కాని ఈ యొక్క జ్ఞానము, తెలివి, వివేకము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ ఆధ్యాత్మికమైన మందిరము, దేవాలయము, సజీవమైన రాళ్లతో కట్టబడిన ఈ సంఘములో నుంచి వస్తాయి. ఈ సంఘము ఏర్పడింది ఎక్కడంటే ఆ యొక్క బ్రిటన్లో. అందుకే వాళ్ళకి దేవుడు అంత నాలెడ్జ్ ఇచ్చాడు, అంత తెలివిచ్చాడు, అంతగా ఏలేటువంటి గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. మనం అనుకుంటా, చాలామంది అనుకుంటారు మాదంతా ఎత్తకపోయినారు, మాదంతా ఎత్తకపోయినారు, ఇదే కదా మన పల్లాయి. ఎత్తకపోయేది కాదు. నీ దగ్గర అంత జ్ఞానమే ఉంటే, నీ దగ్గర అంత తెలివే ఉంటే, నీ దగ్గర అంత వివేకమే ఉంటే, నువ్వు అంత పెద్ద విజ్ఞానవంతుడు అయితే ఇప్పుడు ఒక బ్రిడ్జి కట్టి చూడు, నువ్వు 50 సంవత్సరాలు పెట్టా బ్రిడ్జిని చాలు. సో ఈ జ్ఞానము, ఈ తెలివి, వివేకము, ఈ ఐశ్వర్యం అంతా ఎక్కడుంది అంటే క్రీస్తు యేసు ద్వారా రక్షింపబడి సజీవమైనటువంటి రాళ్లుగా చేయబడిన ఆధ్యాత్మిక మందిరము ద్వారా మాత్రమే ఈ ఐశ్వర్యమంతా ఉంది. కాబట్టి మీరు క్రీస్తు యేసును మీరు దూరం చేయొద్దు, దేవుని యొక్క వాక్యాన్ని మీరు దూరం చేయొద్దు, దేవుని యొక్క వాక్యానికి మీరు చోటు లేకుండా ఉండొద్దు. దేవుని యొక్క వాక్యాన్ని మీరు కలిగి ఉండండి, దేవుని యొక్క వాక్యం చేత నింపబడి ఉండండి, అక్కడ మీ ఐశ్వర్యం అంతా ఉంది. ఈనాడు దేవుని యొక్క వాక్యానికి మన జీవితాల్లో ప్రాధాన్యత ఎప్పుడైతే పోతుందో, దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఎప్పుడైతే మనం లేమో, లేని టైంలోనే మన యొక్క ఐశ్వర్యం అంతా పోయింది, మన యొక్క సంపద అంతా పోయింది, మన యొక్క జీవం అంతా పోయింది, మన యొక్క మందిరాలకు కూడా ఏం లేదు చెప్పండి, జీవం లేదు. దేవుని యొక్క వాక్యానికి చోటు లేని స్థలంలో జీవం లేదు, జీవం లేదు. అక్కడి నుంచి మహిమ వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి దేవుడు ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని పౌలు ఏం చెప్తున్నా అంటే, ఈ దేవాలయాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదిగో ఆ దేవాలయాన్ని చూసి, ఏ దేవాలయాన్ని? వాళ్ళందరి పాపం అదే కన్ఫ్యూషన్లో ఉన్నారు. చాలామందికి వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేకున్నారు. మా దేవాలయము అర్తెమీదేవి దేవాలయము భూలోకం అంతటా ఫేమస్ అయి ఉంది, ఆసియా అంతటా ఫేమస్ అయి ఉంది. ఈ దేవాలయం కంటే ఆ పౌలు చెప్పే ఆ యొక్క మార్గం చాలా శ్రేష్టమైందా? అక్కడ ఏం గుడి ఉంది, ఏముంది, ఏం లేదు? ఈ దేవాలయాన్ని చూపించి ఆ దేవాలయం యొక్క ప్రాశస్త్యత గురించి చెప్పి ఉన్న విశ్వాసులను కలవరపరుస్తున్న సమయంలో అలాంటి వారితో ఎవరు చేరారు చెప్పండి? ఈ హుమయూను, అలెగ్జాంద్రును అనేటువంటి వాళ్ళు చేరి ఉన్న విశ్వాసులని కలవరపరుస్తూ ఉంటున్నారు. ఉన్న విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని జారిబయటకు చేస్తుంటున్నారు. విశ్వాసులంతా చాలా కలవరంలో ఉంటున్న సందర్భంలో దేవుడు అక్కడేం లేదు నాయన, ఐశ్వర్యం ఏం లేదు, యేసు క్రీస్తును విశ్వసించి ఆయన యందు నమ్మికుంచిన సజీవమైన రాళ్లతో కట్టబడిన సంఘము అనేటువంటి ఆధ్యాత్మిక దేవాలయములో నుంచి దేవుని యొక్క ఐశ్వర్యం అంతా కూడా ఉంది అనే సంగతి చెప్పడానికి పౌలు ఇక్కడ దేవాలయం అనే మాట ఉపయోగించాడు. గుర్తుపెట్టుకోండి, దేవాలయం అనేటువంటి మాట ఎందుకు ఉపయోగించాడు అంటే అందుకు ఉపయోగించాడు. కాబట్టి ఈ మాట యొక్క ప్రశస్తను గురించి నేను కొన్ని మాటలు గుర్తు చేస్తూ వచ్చాను. చూడండి, మళ్ళీ ఒకసారి ఆ మాట చదువుకుందాం, రండి. మళ్ళీ ఒకసారి ఎవరైనా చదవండి. 21, 22 చదవండి. 20, 20, 21, 22 చదవండి. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి పరిశుద్ధమైన దేవాలయం ఒకటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు, కట్టబడుచు ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక మధ్యాహ్న కాల సమయంలో నేను ఒక ప్రశ్న అడుగుతుంటున్నాను. ఈ దేవాలయముగా మీరు రూపొందించబడుతూ ఉంటున్నారా అని. ఈ దేవాలయముగా నిర్మించబడేటువంటి యొక్క దేవాలయములో మీకు భాగమున్నదా అని, దీంట్లో మీరు పార్టిసిపేట్ చేశారా అని, దీనిలోనికి మీరు వచ్చారా అని, దీనిలోనికి మీరు వచ్చారా అని, ఆ కట్టడములో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉన్నారా అని. లేకపోతే ఈ మధ్యాహ్నం ఒకసారి ఆలోచన చేసుకుందాం. ప్రభువా, ఈ ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయం నిర్మించబడుతున్నటువంటి దేవాలయంలో నేను కూడా ఒక భాగంగా ఉండగోరుచుంటున్నాను. ఈ లోకము, ఈ లోక సంబంధమైనటువంటి వాటిలో ఏమీ లేదు, ఎంత పెద్ద వాటిలో అయినా ఏం లేదు. కానీ ఈ నిజమైనటువంటి ఆత్మీయ మందిరాన్ని నేను కూడా మరి జ్ఞాపకం చేసుకుంటాను అని గుర్తు చేసుకుంటా వస్తుంటున్నాడు. ఇప్పటి వరకు నేను చెప్పింది ఒక విషయం ఏంది అని అంటే, ఎఫెసు పట్టణములో పరిచర్య ఎట్లా ఆరంభించబడింది? అపోల్లో అనే వ్యక్తి ద్వారా పరిచర్య ఆరంభించబడింది. ఈ పరిచర్యని కొంచెం అంటే కొంతమంది ఏర్పడేటట్టుగా పరిచర్య సాగించింది అకులా ప్రిస్కిల్లా అనేటువంటి వాళ్ళు. దాని తర్వాత పౌలు వచ్చాడు. ఇక్కడ 3 సంవత్సరాలు పరిచర్య చేశాడు. పరిచర్య చేసినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు అక్కడ చేశాడు. తురన్ను అనేటువంటి ఒక పాఠశాలలో ప్రతి సాయంకాలము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ద్వారా అనేక మంది నమ్మారు. కొన్ని అద్భుతాలు కూడా దేవుడు అక్కడ చేయడం ద్వారా చాలామంది విశ్వసించినారు. విశ్వసించినటువంటి వాళ్ళని ఒకవైపు కలవరం వాళ్ళకి కలుగుతూ ఉంది, ఒకవైపున వాళ్ళకు కూడా కలవరం కలుగుతుంది. ఎందుకంటే అనేక మంది మారి యేసు ప్రభులోనికి వస్తూ ఉంటున్నారు. వచ్చిన వాళ్ళని వాళ్ళు కొంతమంది కలవరపరుస్తూ ఉంటున్నారు. ఆ సమయంలో ఆ దేవాలయం యొక్క ప్రాశస్త్యత కంటే దేవుడు నిర్మించేటువంటి ఈ యొక్క దేవాలయం యొక్క ప్రాశస్త్యత చాలా గొప్పది. అందులో జీవము లేదు, అందులోంచి ఐశ్వర్యము లేదు, అందులోంచి వచ్చేది ఐశ్వర్యము కాదు. గుర్తుపెట్టుకోండి. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మన దేశంలో ఎన్ని నదులు ఉన్నాయి?
చెప్పాలంటే మనకి ఎన్ని ఉన్నాయో చెప్పడానికి కూడా మనకి అన్ని ఎక్కువ ఉన్నాయి. ఉన్నాయా? ఇన్ని నదులు ఉన్నాయి. ఇంత పెద్ద విశాలమైన దేశం. అంటే మన దేవునికి విలువ గురించి, మన దేవుని గురించి తెలుసుకోవడానికి మీకు అర్థం ఉండక చెప్తున్న ఈ విషయాలన్నీ కూడా. ఇంత పెద్ద విశాలమైన దేశము, 140 కోట్ల జనాభా, ఇన్ని నదులు, ఇంత విశాలమైన మైదానాలు, ఇంతమంది కలిసి పనిచేస్తుంటున్నటువంటి యొక్క దేశంలో ఐశ్వర్యానికి అర్థమైందా? ఇశ్రాయేలు దేశం ఎంత దేశం అది? మీ గోదావరి జిల్లాలో ఒక్క గోదావరి అంత కూడా ఉండదు ఆ దేశం. దాని జనాభా ఎంత అంటే 90 లక్షలు. అంటే కోటి కూడా లేదు, కోటి కూడా లేదు, 90 లక్షలు. వాళ్ళు మొన్న డిక్లేర్ చేశారు. ఇప్పటికి ఎట్లున్నదంటే ఐరోపాకి, అమెరికాకి, ఆఫ్రికాకి సంబంధించినటువంటి కూరగాయలు, పండ్లు అన్నీ ఎవరు సప్లై చేస్తున్నారు? ఇజ్రాయెల్ దేశం సప్లై చేస్తుంది. ఒక్క చిన్న దేశమే. ఇంత చిన్న దేశము ప్రపంచంలో ఉండేటువంటి సగము జనాభాకి కూరగాయలు సప్లై చేస్తూ ఉంది, పండ్లు సప్లై చేస్తూ ఉంది, అర్థమైందా? ఆయుధాలు సప్లై చేస్తూ ఉంది, వైద్యం సప్లై చేస్తూ ఉంది. ఏం మన దేశంలో జ్ఞానం లేదా? మన దేశంలో నదులు లేవా? మన దేశంలో పండించలేమా? వాళ్ళ దేవాలయాల గురించి, వాళ్ళ గ్రంథాల గురించి ఏదో చెబితే మనం కలవరపడాల్సిన అవసరం ఎందుకుందమ్మా? నాకు అర్థం కాలేదు. మాది పురాతనమైంది, మాది సనాతనమైంది అంటానే మనం కలవరపడిపోవాలా? ఈ దేవుని యొక్క ప్రాశస్తతని, ఈ నిజమైన దేవుని యొక్క వాక్యం యొక్క ప్రశస్తతని ఎరిగినటువంటి దేవుని యొక్క ప్రజల యొక్క జీవితాన్ని దేవుడు ఎంతో అద్భుతమైనటువంటి విధానంలో ఆశీర్వదించాడో మనం చూస్తూ ఉన్నాం. దీన్ని తెలుసుకోవాలి. దీన్ని తెలుసుకున్నప్పుడు మన విశ్వాసంలో మనం స్థిరంగా ఉండగలుగుతాం. మన విశ్వాసంలో మనం స్థిరంగా ఉండడం మాత్రమే కాదు, అనేకులను ప్రభు దగ్గర నడిపించేటువంటి పనిముట్లుగా, సాధనాలుగా మనం ఉండబోతూ ఉంటా ఉన్నాం. పౌలు ఈ అద్భుతాలన్నీ చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభు వైపు తిరుగుతుంటున్నారు. తిరుగుతున్నప్పుడు వారి హృదయంలో కలవరం కలిగింది. వాళ్ళ ఆ దేవాలయాన్ని చూపిస్తూ ఉంటూ ఉంటే అర్థమైందా? అప్పుడు వీళ్ళు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. బాబు, దేవుడు మీ గుండా, మీ ద్వారా ఆయన ఒక ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయాన్ని ఆయన నిర్మిస్తుంటున్నాడు. ఆ ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయం ద్వారా దేవుని యొక్క అద్భుతమైన శోధింప శక్యము కాని క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని అంతటినీ కూడా దేవుడు మీరు పొందుకోవడానికి మార్గమై ఉంది. కాబట్టి మీరందరూ ఆ యొక్క దేవాలయంలోనికి రండి. ఆ దేవాలయంలో మీరు ఒక కట్టడంగా ఉండండి. ఆ దేవాలయంలో ఒక రాయిగా మీరు ఉండండి. ఆయన క్రీస్తు యేసు దానికి ముఖ్యమైన మూలరాయి, అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద మరి ఉండేటువంటి ఆ యొక్క దేవాలయంలోకి మీరు రండి అని వారిని ఆహ్వానిస్తుంటున్నటువంటి సందర్భాన్ని గురించి ఇప్పుడు మనవరకు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఎవరికైనా సందేహం ఉంటే జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తులో ద్వారా కట్టబడిన జీవము కలిగినటువంటి ఈ ఆలయం, ఆలయం అంటే ఈ ఆలయం సంఘము అనేటువంటి యొక్క ఆలయాన్ని దీనికి మించి ఎక్కడ లేదు. సంఘము ద్వారానే దేవుని యొక్క ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి అని గుర్తు చేస్తూ ఉంటున్నాడు.